నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అవయవాల మార్పిడి కోసం వందల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, Kuwait Center for Organ Diseases and Transplantation President Doctor Turki Al Otaibi గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లో ఈ సంవత్సరం చివరి నాటికి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఊపిరితిత్తుల మార్పిడికి సన్నాహాలు చేస్తూ ఉన్నట్లు చెస్టు ఆసుపత్రిలో ఆయన వెల్లడించారు. ప్రతి సంవత్సరం ఆగస్టు 13న వచ్చే ప్రపంచ అవయవ మార్పిడి దినోత్సవం సందర్భంగా ఆయన కువైట్లోని స్థానిక మీడియాకు ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని ప్రకటించారు. వివిధ రకాల అవయవ మార్పిడి కార్యక్రమాలను, మూత్రపిండాలు కానీ, గుండె కానీ, ప్యాంక్రియాసిస్ కానీ, కాలేయం మరియు ఇతర ప్రస్తుత మరియు అభివృద్ధి చెందుతూ ఉన్న కార్యక్రమాలను నవీకరించడం పైన కువైట్ దృష్టి సారించిందని చెప్పేసి, 2022లో ప్రపంచవ్యాప్తంగా దాదాపు 1,58,000 అవయవ మార్పిడులు జరిగినప్పటికీ ఇది వెయిటింగ్ లిస్టులో ఉన్న రోగుల సంఖ్య 10 శాతానికి మించదని చెప్పి ఆయన తెలిపారు. కువైట్లో 557 మంది రోగులు అవయవ మార్పిడి వెయిటింగ్ లిస్టులో ఉన్నారని చెప్పి, అందులో 500 మంది కిడ్నీ మార్పిడి రోగులు ఉన్నారు. 30 మంది లివర్ మార్పిడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. 15 మంది ప్యాంక్రియాస్ ట్రాన్స్ప్లాంట్ రోగులు ఉన్నారని చెప్పేసి, ఐదుగురు ప్యాంక్రియాస్ మరియు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ రోగులు ఉన్నారని చెప్పేసి, ఏడుగురు గుండెపోటు బాధితులు ఉన్నారని చెప్పి ఆయన పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే 557 మంది కువైట్లో ఉన్న ప్రజలైతే అవయవాల మార్పిడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.